హలో అందరికీ, మటన్ బిర్యానీని ఈజీగా ఎలా చేసుకోవాలో వీడియోలో అయితే చెప్తాను. వీడియోని చూసేయండి. ముందుగా మటన్ని మంచిగా వాష్ చేసుకొని అందులో ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లిపాయ పేస్ట్ని వేసుకొని దాని తర్వాత పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా పౌడర్, ఇంకా ఇందులోనే పెరుగునైతే వేసుకోండి. నేనైతే ఇక్కడ అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక 2 స్పూన్స్, కారం ఒక 2 స్పూన్స్, ఉప్పు ఒక 1.5 స్పూన్ వరకు అయితే వేసుకున్నాను. ధనియాల పొడి కూడా ఒక 2 స్పూన్స్ అయితే వేసుకున్నాను. ఇంకా పుదీనా కొత్తిమీర వేసి మంచిగా మ్యారినేషన్ చేసి పెట్టుకోండి. ఒక 1 అవర్ పాటు మ్యారినేషన్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకెక్కువ చేస్తే ఇంకా బాగుంటుంది. నేనైతే ఇక్కడ పావు కేజీ బోన్లెస్ మటన్ అయితే తీసుకున్నాను. దాన్ని బట్టి క్వాంటిటీ తీసుకునేది అయితే ఇక్కడ మెన్షన్ చేశాను. నెక్స్ట్ ఒక గిన్నెలోకి ఆయిల్ వేసుకొని పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నాను. ఇలా బ్రౌన్ కలర్లో రావాలి. దీన్ని మనం ఒక సపరేట్ ప్లేట్లో వేసేసుకోవాలి, చల్లారాలన్నమాట. కావాలంటే దీన్ని మనం ముందు మ్యారినేషన్ చేసుకున్నాం కదా, అందులో కూడా వేసుకొని కొంచెం కలుపుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏం కలపలేదు. ఇంకా మటన్ కూడా 1 అవర్ కన్నా ఎక్కువనే అయిపోయింది మ్యారినేషన్ చేసి. ఇంకా దాన్ని ఇదే గిన్నెలో అయితే ఆయిల్ వేసేసి ఆ మటన్ మొత్తం మ్యారినేషన్ చేసిందంతా ఇందులోకి వేసుకుంటున్నాను. కావాలంటే మీరు వేరే గిన్నెలో కూడా చేసుకోవచ్చు. దీన్ని మంచిగా సిమ్లో అయితే ఉడికించుకుంటున్నాను. ఒక 4 పచ్చిమిరపకాయలు అయితే వేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. సిమ్లోనే మొత్తం అంతా మగ్గించాలి. ఇంకా అప్పటికే సైడ్కి ఇంకొక గిన్నెలోకి వాటర్ వేసేసి బిర్యానీ మసాలాలు అంతా అయితే వేసుకున్నాను. ఇందులోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్, ఇంకా ఒక 1.5 స్పూన్ వరకు ఉప్పునైతే వేసుకున్నాను. ఇంకా అందులోకి ఒక నిమ్మకాయనైతే స్క్వీజ్ చేశాను. మీరు కావాలంటే హాఫ్ నిమ్మకాయని కూడా స్క్వీజ్ చేసుకోవచ్చు. ఇంకా వాటర్ ఉడుకుతున్నప్పుడు అయితే బియ్యం అయితే వేసాను. నేనైతే ఈ బియ్యం నానబెట్టలేదు, ఎందుకంటే 70% కుక్ అయితే సరిపోతుంది కదా. కావాలంటే మీరు నానబెట్టుకోవచ్చు. నేనైతే ఇంట్లో వాడే సన్న బియ్యంని అయితే ఇక్కడ వేసేసాను. బాస్మతి రైస్ అయితే ఏం తీసుకోలేదు. ఇంకా వాటర్ ఉడుకుతున్నప్పుడు బియ్యం అయితే వేసాను. ఒక 70% వరకు అయితే కుక్ చేసుకున్నాను. ఇంకా పెద్ద పెద్ద మసాలా దినుసులను అయితే తీసేసాను. మీరు కావాలంటే ఉంచుకోండి. ఇప్పుడు ఆల్రెడీ కుక్ అయింది కదా మటన్, మంచిగా సిమ్లో పీసెస్ అన్నీ మెత్తగా అయ్యాక దాంట్లోకి ఒక లేయర్ రైస్, దాని తర్వాత మళ్ళీ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసాను. మళ్ళీ అలాగనే రిపీట్ చేశాను. పైన ఒక 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకోండి. నెయ్యి ఎంత ఉంటే అంత టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని దాన్ని అయితే ఇంకా దమ్కైతే పెట్టేశాను. దమ్ కోసం పైన ఏమో ఒక గిన్నెలో వాటర్ పెట్టి దీనిపైన అయితే పెట్టేశాను. హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ వరకు ఉంచి దాని తర్వాత ఇంకా సిమ్లోనే ఒక 8 to 10 minutes వరకు అయితే ఉంచాను. ఇంకా అప్పటికే తీసేయద్దనమాట, కొంచెంసేపు అలానే ఉంచి దాని తర్వాత తీసేయాలి. నేనైతే ఇక్కడ రైస్ క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను. అసలు బిర్యానీకి కరెక్ట్ మెజర్మెంట్ ఏంటంటే హాఫ్ కేజీ మటన్కి హాఫ్ కేజీ రైస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మా ఇంట్లో అయితే ఓన్లీ ఆ పైన రైస్ ఉంటుంది కదా, అలా ఇష్టంగా తినేవాళ్ళు ఉంటారు. అందుకని నేనైతే రైస్ క్వాంటిటీ ఎక్కువ అయితే వేసాను. ఇంతే, ఇంకా మటన్ బిర్యానీ రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching.